సీతాకాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టిన తర్వాత, నన్ను క్షమించు మైథిలి, బాబుని రక్షించుకోవడానికి నాకింతకంటే మార్గం కనిపించడం లేదు. బాబు పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది. మనిద్దరు పెళ్లి చేసుకుంటే తప్ప తను ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా సిద్ధపడడం లేదని చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్తో కలిసి హాస్పిటల్కి బయలుదేరుతుంది. హాస్పిటల్లో రామ్ పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంటుంది. తప్పనిసరిగా ఆపరేషన్ చెయ్యాలి. కానీ అతని పల్స్ పడిపోతూ ఉండడంతో డాక్టర్లు కూడా మేమేమీ చేయలేకపోతున్నాము, ఇలాంటి పరిస్థితుల్లో ఆపరేషన్ చేసినా కూడా ప్రమాదమే, పల్స్ రేటు నార్మల్ గా ఉంటేనే ఆపరేషన్ చేయడానికి వీలవుతుందని డాక్టర్లు చెప్తూ ఉంటారు. రామ్ మాత్రం కనీసం ఇంజెక్షన్ వేసుకోవడానికి కూడా మొరాయిస్తూ నేను వేసుకోను, సీతాని మా మిస్ని చూడాలి అని గోల చేస్తూ ఉంటాడు. ఇక అంతలో సీతాకాంత్ రామలక్ష్మిని పెళ్లి చేసుకుని హాస్పిటల్కి రావడంతో ఒక్కసారిగా శ్రీలత వల్లీలైతే వాళ్ల సాయి చూసి ఆశ్చర్యపోతారు. శ్రీలత కోపంగా, ఏంటి సీత నువ్వు చేసిన పని, నేనున్నాననుకున్నావా చచ్చాననుకున్నావా, నాకు తెలియకుండా పెళ్ళెందుకు చేసుకున్నావు, అసలు నాకు ఒక మాట కూడా ఎందుకు చెప్పలేదు, అసలు ఈ మైథిలి నిన్ను ఏదో మాయ చేసింది, అందుకే ఇలా పెళ్లి చేసుకున్నావు అని మైథిలిని తిడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, అమ్మా మైథిలిని ఏం అనద్దు, తనకు అసలు నేను పెళ్లి చేసుకుంటున్నట్లు కూడా తెలియదు, నేనే తనకు తెలియకుండా తాళిని కట్టేశాను, తర్వాత తనని కన్విన్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాను, మైథిలి తప్పేమీ లేదు, తనని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు. లోపల రామ్ అయితే ఇంజెక్షన్ కూడా వేసుకోకుండా తనైతే అరుస్తూ ఉంటాడు. ఇక అరుపులకి సీతాకాంత్, ఇక నువ్వేమీ మాట్లాడొద్దమ్మా, ముందు నేను నాన్నను చూసి తర్వాత వచ్చి నీతో మాట్లాడతానని రామలక్ష్మిని తీసుకుని లోపలికి వెళ్తారు. ఇక వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుని దండలతో వెళ్లిన వాళ్ళని చూసిన రామ్ అయితే సంతోషపడిపోతూ మామయ్య అత్తమ్మ అని పిలుస్తాడు. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి మామయ్య, మీరిద్దరు సంతోషంగా ఉంటే నేను కూడా చాలా సంతోషపడతాను, మనందరం సంతోషంగా ఉండొచ్చు మామయ్య అని చెప్తూ ఉంటాడు. ఇక రామ్ పల్స్ రేటు నార్మల్ కి రావడంతో డాక్టర్ చెక్ చేసి ఇక ఆపరేషన్ చెయ్యాలని చెప్పి తనని ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్లి ఆపరేషన్ ని స్టార్ట్ చేస్తారు. కొద్దిసేపటి తర్వాత డాక్టర్ బయటికి వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయిందని, ఇక 24 అవర్స్ లో ఇంటికి తీసుకెళ్లవచ్చని చెప్తాడు. ఇక రామ్ని సీతాకాంత్ రామలక్ష్మిలు ఇంటికి తీసుకుని వస్తారు. శ్రీలత వల్లి సందీపులు మాట్లాడుకుంటూ ఉంటారు. మనం సందేహించినట్టుగానే బావగారు ఈ మైథిలిని పెళ్లి చేసుకుని మనకు పెద్ద షాక్ ఇచ్చారు. ఇంతకాలం ఈ ఆస్తినంతా మనమే అనుభవించొచ్చు అనుకున్నాం, కానీ ఇప్పుడు మనకు ఆ పరిస్థితి లేదు కదా అత్తయ్య గారు, ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య గారు అని వల్లి అడుగుతూ ఉంటుంది. శ్రీలత ఇలా చెప్తూ ఉంటుంది, రామ్కి సీతాకాంత్ ఎంత ఇష్టమో మైథిలి కూడా అంతే ఇష్టం. మైథిలి కూడా రామ్ తన స్టూడెంట్ కాబట్టి తనంటే ఇష్టం ఉండొచ్చు. అంత మాత్రం చేత వాడి మీద ప్రేమతో సీతాకాంత్ని ఎందుకు పెళ్లి చేసుకునింది? తన కెరీర్ ని పాడు చేసుకుని సీతని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు అది మైథిలీనా రామలక్ష్మినా ముందు మనం కనుక్కోవాలి. రేయ్ సందీప్, ఆ మైథిలి మీద ఒక కన్నేసి ఉంచు, తను మైథిలీనా రామలక్ష్మినా కనిపెట్టు అని చెప్తుంది.
రామలక్ష్మి గురువు గారిని కలిసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. రామలక్ష్మికి తెలియకుండా సందీప్ కూడా తన వెనకాలే వెళ్లి చాటుగా రామలక్ష్మి మాట్లాడే మాటల్ని వింటూ ఉంటాడు. రామలక్ష్మిని చూడగానే గురువు గారైతే ఇలా అంటూ ఉంటాడు. చూడమ్మా రామలక్ష్మి, ఆ విధి నిన్ను నీ భర్తని బాబు రూపంలో కలుపుతుందని చెప్పాను కదా, అదే జరిగింది. ఇక ఏమీ ఆలోచించకుండా జరగాల్సిన దాని గురించి ఆలోచించు అని గురువుగారు చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, అదే గురువుగారు, మేమిద్దరము ఒకటైతే నా భర్త ప్రాణాలకి ప్రమాదం అని చెప్పారు. అందుకు భయపడే కదా నేను నా భర్తకి దూరంగా మైథిలిగా బ్రతుకుతున్నాను. కానీ ఇప్పుడు జరగాల్సింది జరిగిపోయింది కాబట్టి ఇక నేను నా భర్తతో రామలక్ష్మిలాగే ఉండాలి అనుకుంటున్నాను. నా భర్తకు నేనే రామలక్ష్మి అని చెప్పి నా భర్తతో సంతోషంగా జీవించాలనుకుంటున్నానని చెప్తుంది. గురువు గారు రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు. భయాలన్నీ పక్కన పెట్టి నీ భర్తతో సంతోషంగా గడుపు. జరగాల్సింది జరగక మానదు. అన్నీ ఆ దేవుడి మీద భారం వేసి సంతోషంగా ఉండు అని చెప్తూ ఉంటాడు. దొంగచాటుగా గురువుగారి మాటలు రామలక్ష్మి మాటలు వింటున్న సందీప్ అయితే నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, మనం అనుకున్నది నిజమే, తను మైథిలి కాదమ్మా, రామలక్ష్మినే. కావాలనే సీత అన్నయ్య కోసమే అబద్ధమాడుతూ మైథిలిగా జీవించింది. నేను స్వయంగా తన నోటితో గురువుగారితో చెప్తూ ఉంటే విన్నానమ్మా అని చెప్తాడు. ఇక శ్రీలత అయితే, ఎంత నాటకం ఆడింది, మన ముందే ఎంత ఫోజులు కొట్టింది. రేయ్ సందీప్, ఇక ఆ రామలక్ష్మి బ్రతకూడదు. ఈసారి మనం కొట్టే దెబ్బకి తను జీవితంలో కోలుకోకూడదు. తను ప్రాణాలతో భూమి మీద ఉండకూడదు. రామలక్ష్మిని చంపడానికి ఏర్పాట్లు చెయ్యమని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే, రామలక్ష్మితో పాటు సీతా అన్నయ్యని కూడా చంపేస్తాను, వాళ్ళిద్దరూ కలిసి బ్రతకూడదు, వాళ్ళిద్దరిని ఒకేసారి పైన కలుసుకునే ఏర్పాటు చేస్తాను అని అంటాడు. ఆ మాటకి శ్రీలత ఇలా అంటూ ఉంటుంది. చూడు సందీప్, సీతాకాంతు బంగారు గుడ్డు పెట్టే బాతు లాంటి వాడు. వాణ్ణి చంపితే మనమే ఇబ్బందులు పడతాం. వాడి వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ రామలక్ష్మిని మాత్రం చంపితే చాలు, తర్వాత మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. రామలక్ష్మిని మాత్రం బ్రతకనివ్వకూడదు అని చెప్తుంది. ఇక సందీప్ అయితే, అలా అంటావేంటమ్మా, ఇన్ని రోజులు నీ మాట విని ఇంతవరకు నా చేతికి ఆస్తి కూడా రాలేదు. ఇక మీదట నేను అనుకునిందే చేస్తానమ్మా అని అంటాడు. కానీ శ్రీలత మాత్రం తొందరపడొద్దని ముందు రామలక్ష్మిని మాత్రం చంపు అని చెప్తుంది. ఇక సందీప్ సరే అంటాడు. సోఫాలో కూర్చుని ఆలోచిస్తున్న సందీప్ని వల్లి అడుగుతూ ఉంటుంది. మీరన్నట్టు నిజంగానే బావగారిని చంపేస్తారా అని అడగడంతో, లేకపోతే మా అమ్మ మాట విని ఇన్ని రోజులు వదిలేశాను, ఇప్పుడేం జరిగింది మనకు? ఈ ఆస్తి మొత్తం మనకు దక్కాలంటే వాళ్ళిద్దరిని చంపేయాల్సిందే, ఖచ్చితంగా వాళ్ళిద్దరిని చంపేస్తాను అని చెప్తూ ఉంటాడు.